చలికాలంలో మనం ఆహారంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి అనే విషయానికి వస్తే జనరల్గా ఏమవుతుంది, చలికాలంలో జలుబు దగ్గు చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇమ్యూనిటీని పెంచే ఫుడ్ ఒకటి తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి ఈ చల్లదనానికి కొంచెం oil foods, deep fried foods, మసాలాలు ఎక్కువగా తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దానికి ఆల్టర్నేటివ్గా మనకి కొంచెం స్టమక్ ఫుల్నెస్ ఇచ్చే ఫుడ్స్ ఒకటి. ఇంకొకటి ఏంటి, మనకి ఈ చలి తట్టుకోవటానికి బాడీలో కొంచెం వెచ్చదనం ఇచ్చే ఫుడ్స్ ఒకటి తీసుకోవాలి. సో మనం ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ని బట్టి మనకి ఎలాంటి ఫుడ్ అయితే మనకి ఈ చలికాలంలో మనం తీసుకోవాల్సిన ఫుడ్స్ అవసరాన్ని, మన బాడీ నీడ్స్ని ఫుల్ఫిల్ చేస్తుందో అలాంటి ఆహార పదార్థాలు ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, సో మనం ఇవి ఫుల్ఫిల్ చేసే ఆహార పదార్థాలు అని చెప్పుకున్నాం కదా, అందులో మెయిన్గా ఒకటి చెప్పుకోవాల్సింది ఏంటి అంటే రూట్స్ అన్నమాట. లైక్ క్యారెట్ కానీ, బీట్రూట్, రాడిష్, ఇవేంటి అంటే వీటిలో beta carotene, vitamin A, vitamin C ఇవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీటిలో న్యాచురల్ షుగర్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇందులో ఉన్న స్టార్చ్ అనేది షుగర్స్గా మారి చలికాలంలో నార్మల్గా కంటే ఇవి ఎక్కువ స్వీట్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి మన బాడీకి చాలా మంచి ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ఈ రూట్స్, ఈ దుంపల పదార్థాలు డైట్లో కంపల్సరీగా ఉండేటట్టు చూసుకోండి. లైక్ వీటిని మెయిన్గా ఏంటి అంటే మనం జనరల్గా పచ్చివే సలాడ్స్ రూపంలో తీసేసుకుంటే మంచిదన్నమాట. ఇంకొకటి స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటోలో ఏంటి అంటే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కానీ మనకి హెల్దీ షుగర్స్ ఉంటాయి దీంట్లో. కాబట్టి అండ్ దీంట్లో వైటమిన్ ఏ, వైటమిన్ కే కూడా పుష్కలంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి గుడ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, వైటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్వీట్ పొటాటో మనం బాయిల్ చేసి రెగ్యులర్గా మన డైట్లో తీసుకుంటే మంచిదన్నమాట. ఇంకొకటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్లో మెయిన్గా మనకి జలుబు దగ్గు కామన్గా చూస్తూ ఉంటాం కాబట్టి ఇమ్యూనిటీ ఎక్కువగా ఇచ్చే ఫుడ్స్ లైక్ నిమ్మజాతి పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. కాకపోతే ఏంటి అంటే కొందరికి వీటికి ఎలర్జీస్ ఉంటాయి ఈ సీజన్లో. సో మీకు ఆల్రెడీ ఎలర్జీ ఉండి, మీకు ఆల్రెడీ జలుబు దగ్గు ఉండి పుల్లటి పదార్థాలు పడవు అంటే మాత్రం వీటిని అవాయిడ్ చేయండి. అదర్వైజ్ మీరు వైటమిన్ సి రిచ్ ఉండే నిమ్మజాతి పండ్లను తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే పులుపు తక్కువగా ఉండి మనకి వైటమిన్ సి ఎక్కువగా ఉండే జామకాయ లాంటివి ఎక్కువగా తీసుకుంటే కూడా మంచిదన్నమాట. అండ్ ఇంకొకటి వెజిటబుల్స్. వెజిటబుల్స్ విషయానికి వస్తే మెయిన్గా మనకి వైటమిన్ సి ఎక్కువగా మెయిన్గా ఎందులో ఉంటుంది, క్రూసిఫెరస్ వెజిటబుల్స్లో ఎక్కువగా ఉంటుంది. లైక్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వీటిలోనే ఎక్కువగా ఉంటుంది అనమాట. కాబట్టి winter season లో క్యాబేజీ, కాలీఫ్లవర్ రెగ్యులర్గా తీసుకోవటము. ఇంకొకటి ఏంటి అంటే కొన్ని రకాల స్పైసెస్ మనకి ఇవి జలుబు దగ్గు రాకుండా చేస్తాయి, బాడీకి ఇమ్యూనిటీని ఇస్తాయి. కాబట్టి లైక్ మిరియాలు కానీ మెంతులు వీటితో తయారు చేసిన రసం అనేది మనం డైలీ రెగ్యులర్గా మన డైట్లో అనేది తీసుకోవచ్చు. ఇంకొకటి నట్స్, సీడ్స్. నట్స్, సీడ్స్ విషయానికి వస్తే ఏంటి అంటే ఇందులో హై ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, స్టమక్ ఫుల్నెస్ ఇస్తుంది, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీటిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలికాలంలో చాలామందికి బాడీ పెయిన్స్, కండరాలు పట్టేసేయటము, జాయింట్ పెయిన్స్ ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ జాయింట్స్కి స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ నట్స్, సీడ్స్ ఎక్కువగా తీసుకుంటే. అండ్ ఇంకొకటి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, డ్రై ఫ్రూట్స్ అన్ని రకాల న్యూట్రియంట్స్తో పాటు ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది కూడా మన బాడీకి వెచ్చదనం ఇవ్వడంతో పాటు మన బాడీకి కావాల్సిన క్యాలరీస్ ఎక్కువగా ఇస్తుందన్నమాట. So nuts, seeds and dry fruits అనేది మీ డైట్లో రెగ్యులర్గా తీసుకోండి. ఇంకొకటి నువ్వులు. నువ్వులు ఏంటి అంటే మెయిన్గా మనకి బాడీకి వేడి చేస్తుందని చెప్పి నువ్వులు చాలామంది చెప్తూ ఉంటారు. దీనికి రీజన్ అదే అనమాట. మనకి ఈ నువ్వులు డైజెషన్ అప్పుడు బాడీలో మనకి హీట్ జనరేట్ అవుతుంది. బాడీని ఆ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవడానికి, వెచ్చగా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట. సో సమ్మర్లో కంటే వింటర్లో నువ్వులు ఎక్కువగా తీసుకోవటం మంచిదనమాట. లైక్ నువ్వుల్ని మనం నువ్వుల లడ్డు రూపంలో కానీ బార్స్ రూపంలో కానీ తీసుకోవచ్చు. అండ్ ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం, ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి నువ్వులలో. కాబట్టి మనం చెప్పుకున్నట్టు మనకి స్టమక్ ఫుల్నెస్ ఉండటము, బాడీకి వెచ్చదనం ఇవ్వటంతో పాటు బోన్స్, జాయింట్స్ పెయిన్స్ కూడా ఈ నువ్వులు ఎక్కువగా తీసుకుంటే రాకుండా ఉంటుంది. ఇంకొకటి జాగరి. జాగరి బెల్లం ఏంటి అంటే మనకి ఈ మనం షుగర్తో పోల్చుకుంటే బెల్లంలో స్వీట్నర్స్తో పాటు మనకి వైటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే బెల్లం మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, బ్లడ్ ప్యూరిఫైయర్గా పనిచేస్తుంది. అండ్ బెల్లంలో మెయిన్గా ఐరన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో బాడీని వెచ్చగా ఉంచడంతో పాటు ఈ బెల్లంతో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి బెల్లం అనేది రెగ్యులర్గా మీ డైట్లో చేర్చుకోండి. ఇంకా green leafy vegetables. Green leafy vegetables చూసుకుంటే మనకి ఓవరాల్ health అనేది బాగుండటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి ఏ సీజన్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మన బాడీకి కావాల్సిన ఐరన్, కాల్షియం, ఫోలిక్ యాసిడ్ అన్ని రకాల న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ రెగ్యులర్గా మీ డైట్లో ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి ginger and tulsi. Ginger and tulsi ఏంటి, మనం జనరల్గా ఈ జింజర్ తులసి ఏంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి అండ్ బాడీకి ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇవి కూడా బ్లడ్ ప్యూరిఫైయర్గా పనిచేస్తుంది అండ్ బాడీ మెటబాలిజంను పెంచుతాయి అన్నమాట. సో మనం చలికాలంలో రోజు ఉదయాన్నే జింజర్ తులసితో తయారు చేసిన ఒక టీ అనేది తీసుకోవటం అలవాటుగా మార్చుకుంటే మనకి ఇమ్యూనిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, జబ్బులు, ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి పసుపు. పసుపులో ఏంటి అంటే anti bacterial, antiviral, anti fungal అన్ని రకాల గుణాలు ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గుతాయి.
తగ్గుతుంది. అంటే మనం ఏదన్నా సిక్నెస్ వచ్చినా కానీ త్వరగా రికవరీ అవ్వడానికి పసుపు అనేది ఉపయోగపడుతుంది. లాస్ట్కి పసుపులో క్యాన్సర్ రాకుండా చేసే కారకాలకు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా రిచ్గా ఉంటాయి అన్నమాట. సో బాడీని వెచ్చగా ఉంచడంతో పాటు ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి పసుపు అనేది మీరు ఈ డైట్లో రెగ్యులర్గా తీసుకోండి. ఇంకొకటి కొన్ని రకాల స్పైసెస్ లైక్ కుంకుమ పువ్వు కానీ, యాలకులు, లవంగాలు ఇలాంటివి కూడా మీ డైట్లో రెగ్యులర్గా తీసుకోవచ్చు. లైక్ లేకుంటే వేడివేడి పాలల్లో పసుపు కుంకుమ పువ్వు మిక్స్ చేసుకొని తీసుకున్నా కానీ బాడీ వెచ్చదనంతో పాటు ఇమ్యూనిటీ పెరగటానికి, బాడీ మెటబాలిజం పెరగటానికి యూజ్ అవుతుందన్నమాట. సో చలికాలంలో మీరు రెగ్యులర్గా తీసుకునే ఆహారానికి బదులుగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఆహార పదార్థాలు మీ డైట్లో రెగ్యులర్గా చేర్చుకుంటే మన బాడీకి ఇమ్యూనిటీ బెటర్గా ఉంటుంది, ఎక్కువ జబ్బులు రాకుండా ఉంటాయి, బాడీ వెచ్చదనం మెయింటైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి ఈ చలికాలంలో మనము ఇవన్నీ తినాలనిపిస్తుంది కదా, స్పైసీ ఫుడ్స్, మసాలాలు ఇవన్నీ తినకుండా కూడా మన స్టమక్ ఫుల్గా హెల్తీగా ఉంచుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? Thank.